Vemulawada Balanagar గ్రామంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆదివారం ప్రారంభించారు. ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ క్రీడల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని అన్నారు. దైనందిన జీవితంలో ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయని, వాటన్నింటినీ అధిగమించేందుకు క్రీడలు దోహదం చేస్తాయని అన్నారు. టీవీలు, మొబైల్ ఫోన్లకు పరిమితమైపోతున్న యువత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మానసిక శారీరక ఆరోగ్యం కోసం క్రీడల్లో పాల్గొనాలని రామకృష్ణ సూచించారు. ఈ టోర్నమెంటుకు స్పాన్సర్గా ఉన్న రేగుల రేణుకా శ్రీకాంత్ విన్నర్కు ఇరవై వేల రూపాయలు, రన్నర్కు పదివేల రూపాయలు అందజేయనున్నట్లు తెలిపారు. టోర్నమెంటులో దాదాపు ఇరవై ఎనిమిది జట్లు పాల్గొంటాయని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, రేగుల మల్లికార్జున్, క్రీడాకారులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి టోర్నమెంటు rajannasiricilla జిల్లాకు సంబంధించి క్రికెట్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. జనరల్గా యువతల ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఆటలు ఎంతో ఉపయోగపడతాయి. మన ఫిజికల్ ఫిట్నెస్ కాపాడుకోవడానికి ఆటలతో పాటు మన డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫిట్నెస్ ఉంటేనే క్రీడాకారులు లాంగ్ టర్ము రన్ చేయగలుగుతారు. లేకుంటే షార్ట్ టర్ములనే ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితి వస్తే కనుక దీంట్లో పాల్గొంటున్న క్రీడాకారులందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలుస్తూ, ప్రత్యేకంగా ఈ నిర్వహణ చేస్తున్న నిర్వహణ చాలా కష్టంతో కూడుకున్న పని ఇదంతా. దాదాపు ఇరవై టీంలు వచ్చినాయని చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా బా బాగా ఆడాలని, మంచి భవిష్యత్ క్రీడాకారులకు ఉండాలని కోరుతా ఉన్నాం.
ఇద్దరు ఆ టీం ఈ టీం ఎవరు కొట్లాడకుండా మంచిగా సంతోషంగా ఆడుకొని చెడు అలవాట్లకు పోకుండా ఇప్పటి యువత క్రికెట్లో కానీ బడ్డీకెళ్ళినా కానీ చదువుల్లో కానీ అన్నిట్లలో ముందంజ ఉండాలని కోరుకుంటున్నా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.